రథసారథులు, మీడియానే రథసారథులు. ఈ సినిమా ఇన్ని కోట్లు పెట్టిందట, గంటలు వచ్చేసినాయట అన్నారు అనుకో, గంటలు రాకున్నా గంటలు వచ్చినాయి అన్నారు అనుకో, ఉన్నాయి అనుకోనైనా సినిమా చూసే అమాయక ప్రజలు మన మధ్యతరగతి ప్రజలు. ఆ ప్రజలు చూసిన సినిమాకు ప్రజలకు ఉపయోగపడుతుందా? ఈ బెనిఫిట్ షో వాళ్ళకేనా? 300 కోట్ల అట ఒక సినిమా హీరోకు ఏంటిదో మరి ఏం తయారు చేస్తాడో ఏమో ఈ సమాజంలో. ఎక్దమే అందరు కోటీశ్వర్లు అయిపోతారో ఏమో ఆ సినిమా చూస్తే అయితే నాకైతే తెలియదు. కానీ అలాంటి వ్యవస్థ ద్వారా వచ్చిన డబ్బు ప్రజలకు వస్తుందా లేదా అనేది పసిగట్టి దాని మీద ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇలా ముఖ్యమంత్రి గారు పోలీస్ స్టేషన్కు పిలిచిండు సినీ పరిశ్రమను. అయ్యా మీరు మా ప్రభుత్వం నుంచి ఏం తీసుకుంటుర్రు, ఏమి ఇస్తుర్రు, నాకు ఇది కావాలి, ఇది ఎజెండా. ఆ ఎజెండా నడుస్తూ ఉంది, మీకు తెలుస్తుంది కూడా. ఆయనకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లా వ్యవస్థలను పట్టుకుంటే తప్ప మనం ప్రజలకు మమేకం కావచ్చు, ప్రజలలో మమేకం అయితే తప్ప ఈ అభివృద్ధి జరగదనేది ఆయనకు ఉద్దేశం. ఇలా హాస్టళ్లలో తిండి లేక చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల నిమ్మకి నీరెత్తినట్లు ఉండి వ్యవస్థలని క్షీణించిపోయే దశలో అసలు గవర్నమెంట్ బళ్ళు బంద్ అవుతున్నాయి, ప్రైవేటు బల్ల షోక్ టాప్ ఏరియా ఇక్కడ టైలు గట్ట బూట్లు తొడితే కలెక్టర్ అయింది అనుకుంటాడు, మనకు వాళ్ళు రావు.
ఇందాక మీరు ఒక మాట అన్నారు. అంటే ఆ మహిళ చనిపోయింది సంధ్య థియేటర్ కాడ, అదంతా జనాలు మర్చిపోయారు. తర్వాత ఇప్పుడు మాత్రము నేనెళ్తా నేనెళ్తా అని అంటున్నారు అందరు ప్రముఖులు అని అంటున్నారు కదా! మరి ఆ మహిళ చనిపోయినాక 14 రోజులకు cm revanth reddy గారు స్పందించారు. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవాలి?
అది పరీక్షగా భావించాలి మీరు, ప్రజలలో స్పందనను పరీక్షగా భావించాలి.
హ్మ్.
రేవంత్ రెడ్డి పెట్టిన కాల పరిమితి ఏం జరుగుతుంది వ్యవస్థలో, ఎవరు స్పందిస్తుర్రు?
ఆ! ఆ! ఆ!
నా దాకా వస్తున్నట్టుందంటే లైన్ ఆయన దాకా వచ్చింది, నా దాకా లైన్ వచ్చింది, ఎవరు ముట్టుకుంటలేరంటే నేను ముట్టుకున్నా అని ముట్టుకొని మాట్లాడితే తప్ప అప్పుడు ట్రైన్ జరిగిందండి, ఈ వ్యవస్థ మీద స్పీడ్ జరిగిందండి.
ఆ! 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 అప్పటిదాకా జరగలేదు. అప్పటిదాకా జరగలేదు.
జరగలేదండి, బయటికి రాలేదండి.
ఆ!
ఎంతసేపు ఆ చిత్ర హీరోనే చూపిస్తున్నారు, రాత్రి బేలు వస్తుందట, లోపలికి ఇంకా గంట గిడదలవుతాడట.
ఆ!
అరే పిల్లగానికి ఆక్సిజన్ అంత లేదు, బ్రెయిన్కు ఏ స్థాయిలో ఉన్నది ఆక్సిజన్, ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంతలో ఉన్నది, ఎంత పర్సెంటేజ్ దూరంలో ఉన్నాడు, ఆ పర్సంటేజ్ పెరుగుతుందా తగ్గుతుందా, వైద్యం ఏ రకమైన వైద్యం ఇస్తున్నాము, మేము ఇది చూడడానికి ఏడున్నాం మేడం, మాది ఊరు అది కాదు కదా.
ఆ! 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 మీరెళ్లి చూసొచ్చిర్రా? హ్మ్. ఎంతసేపు ఈడికి రాలేదా ఇప్పుడు?
మీరు మేడం అది అక్కడ భద్రత ఉంటుంది, పోనీయరు, మమ్మల్ని పోనీయరు, పోనీయరు మేడం.
ఆడికి కూడా అట్లే వస్తే అయిపోయేదిగా. ఆ! ఎవరు పోనీయరు? సామాన్య ప్రజల్ని పోనిస్తారు. సెలబ్రిటీలను పోనీయరు కదా!
మాకు తెలిసి మేడం సెలబ్రిటీలు రోడ్డు మీద నిలబడితేనే అద్దం పెట్టుకొని పోతారు, మమ్మల్ని ఏడ పోనిస్తారు మేడం, పోనీయరు మేడం.
ఎందుకు పోనీయరు? ఇప్పుడు ఈడికి వచ్చిర్రు కదా!
మేమా ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం, ఇక్కడి నుంచే సార్ దగ్గర నుంచే ప్రయత్నం చేస్తున్నాం పోతామని, అక్కడ కూడా మేము చేస్తాం, మామూలు పోనీయరు అని పోలే మేడం.
ఆ! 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 మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు ప్రయత్నం చేయలే మీరు? ఆ! ఆళ్ళు కూడా అదే కదా! మరి ఆయన పెద్ద సెలబ్రిటీ కాబట్టి ఆ రోజు ఆయన వల్లే అది జరిగింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డేనే హాస్పిటల్‌కి పోతే ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి పర్మిషన్ కూడా ప్రభుత్వమే ఇయ్యలేదని అంటుర్రు కదా!
అది తప్పు మేడం.
ఆ!
బౌన్సర్లో 150 మంది ఉంటారు ఆయన దగ్గర, ఆయనకేంది మేడం?
ఆ!
ఒక సిపి గారు సిపి గారి దగ్గర పర్మిషన్ తీసుకొని కూడా నా వల్లనే జరిగింది, నా బెనిఫిట్ షోతోనే జరిగింది, నేనే బాధ్యుని కావచ్చమ్మా, ఖచ్చితంగా నేను పోతా సార్ అంటే ఎవరైనా ఇప్పుడు నేను కింద పడితే కూడా నా వల్లనే జరిగిందని కూడా వస్తారు ఎవరైనా.
మళ్ళా అదే బౌన్సర్లు వేసుకొని ఆడికొస్తే మళ్ళీ కేసు అవ్వదా?
ఆ రకంగా చెప్పి ఆయన నీలాంటి విలేకరుల ద్వారా కూడా సమాచారం ఇవ్వచ్చు. అయ్యా నేను వస్తే నన్ను పోనిస్తలేరు నాయన, నేను వాళ్ళకి ఏదైనా సహకారం చేద్దామని వస్తే నన్ను పోనీవ్వటం లేదు, నా బాధ్యతగా వచ్చిన నేను ఆమెను కలిసేంత వరకు ఇక్కడి నుంచి కదలను, బాబును కలిసేంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను అంటే కూడా ఖచ్చితంగా ఆయన కదిలిచ్చేవాళ్ళు.
అందించేవాళ్ళ.
అవును, ఖచ్చితంగా. ఆ పట్టుదల లేదండి.
ఇప్పుడు లోపల ఎలాంటి కండిషన్లు పెట్టాలంటున్నారు సినిమా ఇండస్ట్రీ?
ఖచ్చితంగా సినీ పరిశ్రమ అనేది ఒకటే మాటలో చెప్తా మేడం, సినీ పరిశ్రమ ప్రజల అవసరాలకు, ప్రభుత్వ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి తోడ్పడాలనేదే రేవంత్ రెడ్డి ఎజెండా. అది ప్రజలు ఏ మధ్యతరగతి ప్రజలైతే నిన్ను ఆస్వాదిస్తున్నారో ఆ మధ్యతరగతి ప్రజలకు మేము సైతమని మీ వ్యవస్థ ఉండాలి, అండగా ఉండాలి. అది ఏ రకంగా ఉంటారు మీరు? ఏది ఎంచుకుంటారు? విద్యను ఎంచుకుంటారా, వైద్యాన్ని ఎంచుకుంటారా, ఇంకే రకంగా ఎంచుకుంటారు అనే దాని మీదనే విద్య నడుస్తుంది.
అయితే ఒక మాట, మీరు మధ్య తరగతి వాళ్ళు కదా, మధ్య తరగతి వాళ్ళ గురించి నేను అడుగుతున్నా.
అవును,
ఇవాళ గవర్నమెంట్ హాస్టళ్లలో, గురుకులాలలో ఉండేది ప్రతి ఒక్కరు కూడా మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులే. వాళ్ళందరూ కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా వరకు 56 మంది, ఒక సంవత్సరంలో 56 మంది చనిపోవడం జరిగింది. వాళ్ళ పట్ల ఎందుకు ఒక్కరు కూడా వచ్చి మరి ఇలాంటి న్యాయం కోరుకోవట్లేదు, ఇలాంటి ధర్నాలు చేస్తలేరు, ఇలాంటి న్యాయం చేస్తలేరు? ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి వాళ్ళ కుటుంబానికి సహాయ సహకారాలు ఎందుకు అందిస్తలేరు? అందించాలని ఎవరెందుకు పోరాడతలేరు?
ట్రిపుల్ ఐటీలో చూసిరు మేడం, ట్రిపుల్ ఐటీలో అక్కడ ఎవరు సబితా ఇంద్రారెడ్డి, కేటీఆర్ కూడా పోయి ధర్నా చేస్తే కూడా స్పందించలేదు ఆ గవర్నమెంటే. అంటే ఆ వ్యవస్థ వినండి వినండి, మేము అదే చెప్తున్నా, ఆ గవర్నమెంట్ ఫలితాలే ఇలా ఫుడ్ పాయిజన్ అయ్యి చచ్చిపోతురని ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా సేమ్ ఒకటే మెను.
ఆ గవర్నమెంట్ కావచ్చు, ఈ గవర్నమెంట్ కావచ్చు, అది చెప్పండి.
ఇలా టమాటా కూర ఉండాలంటే ఇలా టమాటా కూర, ఇలా ఎగ్గు ఉండాలంటే ఎగ్గు, శనివారం ఎగ్గు, ఆదివారం మటన్, సోమవారం చికెన్ అని స్టేట్ వైజ్గా మెను
మరి నిన్నగాక మొన్ననే మరి శంషాబాద్ లో కూడా జరిగిందిగా.
ప్రక్షాళన అనేది జరుగుతుంది మేడం.
చెప్పండి.
ప్రక్షాళన జరిగినలో భాగంగానే మీకు అది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మెను దాని మీద వ్యవస్థ ప్రక్షాళన అనేది జరుగుతున్న తరుణంలో జరిగేటువంటి మార్పులు తప్ప.
ఇప్పుడు ప్రక్షాళన జరుగుతుంది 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 అంటున్నారు.